ఏపీ ప్రభుత్వ సలహాదారుడు సజ్జల రామకృష్ణారెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు ఎందుకంటే అంతకుముందు జరిగినవన్నీ అవే కనపడుతున్నాయి సీఎం రమేష్ ఫ్లైట్లో లో వెళ్ళడం కానీ లేదా అక్కడ ఆయన బ్రదర్ తో బీటెక్ రవి ఇవన్నీ యాదృచ్కని మేము అనుకోవట్లా ఎందుకంటే ఇదే బ్రదర్ అనిల్ను ఇంత ముందు ఎంత దుమ్మెత్తిపోసేవాళ్ళు అందరూ తెలుసు మీ అందరికి మీరే మీద మీరే వాటన్నిటి అప్పుడు చేసేవాళ్ళు క్రిస్టియన్ ఓట్ల కోసం గాలం వేస్తున్నారని బ్రదర్ అని వస్తున్నాడని ఆయన ఒక దీని కింద చూపేవాళ్ళు మరి నిన్న చాలా మర్యాదపూర్వకంగా ఇనబోయి ఎయిర్పోర్ట్లో కలిశా ఎయిర్పోర్ట్లో ఎట్లా మర్యాదపూర్వకంగా బీటెక్లో కలుస్తాడు నాకు అర్థం కాలేదు వాళ్ళు వెళ్ళి కలవడము సో ఇవన్నీ వరుస పెట్టి ఆ తర్వాత అక్కడ ఢిల్లీకి సంబంధించి మాట్లాడడంలో కానీ వీటన్నింటిలో వాళ్ళ ప్రయత్నాలు అన్నీ జరుగుతున్నాయి అందరికి తెలిసినవే ఇవి వాటి గురించి మేమెందుకు కామెంట్ చేయట్లేదంటే ఇష్యూస్ డైవర్ట్ అవుతాయి మేము దేని మీద చెప్పాలనుకుంటున్నామో దాని నుంచి డీవియేట్ అవుతుంది కాబట్టి మాత్రమే అనట్లా బట్ అట్ ది సేమ్ టైం సొంతంగా పార్టీ పెట్టుకోవడానికి కానీ లేదా ఓ పార్టీలో చేరడానికి కానీ ఒక్కసారి ఆమె రాజకీయ ప్రస్థానం మొదలయ్యాక షర్మిలమ్మ గారికి ఆమె ఇష్టం అది ఆమె చూజ్ చేసుకుంటూ వెళ్తారు ఒకసారి వచ్చిన తర్వాత ఇక్కడికి వచ్చాక కాంగ్రెస్ పార్టీ నాయకులుగానే ఉంటారు నాయకురాలుగా ఉంటారు ఆమెకి ఇక్కడికి వస్తున్నట్టు కూడా ఇంతవరకు అనౌన్స్ చేయలే ఏపీ నుంచి అండమాన్ దాకా ఎక్కడైనా పనిచేస్తానన్నారు తెలియదు ఒకవేళ వస్తే కాంగ్రెస్ పార్టీ నాయకురాలుగా వస్తారు ఇలాంటి గతంలోనే జరిగింది మా పార్టీ పుట్టినప్పుడే ఫస్ట్ బై ఎలక్షన్లోనే రెడ్డి గారిని ఆ రోజు కాంగ్రెస్ దీంట్లోకి ఇది పెట్టుకొని ఆ రోజు తెలుగుదేశం కాంగ్రెస్ కలిసే కడపలో జగన్మోహన్ రెడ్డి గారిని మా పార్టీని మొగ్గలోనే ఉంచాలని ట్రై చేశారు కాల ఆయన రాజశేఖర రెడ్డి గారికి సోయానా తమ్ముడు సో మరి ఆ రోజు అదే కాంగ్రెస్ పార్టీ నుంచి ఆయన ఉన్నాడు తర్వాత మంత్రిగా కూడా ఉన్నాడు ఏమైంది ఆఖరకు ఆ రోజే కాలే అప్పుడు అధికారంలో కాంగ్రెస్ ఉంది ప్రధాన ప్రతిపక్షం తెలుగుదేశం పార్టీ మాదేమో అప్పుడే పుట్టిన వైఎస్ఆర్సీపీ అప్పుడే పుట్టిన పార్టీ ఫ్యాన్ గురించి తెచ్చుకునే నేరుగా ఎలక్షన్ లేకెళ్ళా ఏ రిజల్ట్ ఏంటో చూశారు ఈరోజు అసలు కాంగ్రెస్ పార్టీ లేదు మీరు దాని గురించి మమ్మల్ని అడగడం దానికి మేము సమాధానం ఇస్తాం ఏమి ఇవ్వగలం దీంట్లో ఏదైనా కనపడితే చంద్రబాబు కుట్రకోణం కనిపిస్తుంది ఆ రోజు నుంచి రాజశేఖర రెడ్డి గారి మరణం మీదే డౌట్స్ ఉన్నాయి కాంగ్రెస్ దానికి సంబంధించి దాని తర్వాత వచ్చిన పరిణామాలలో జగన్మోహన్ రెడ్డి గారి మీద పెట్టిన తప్పుడు కేసుల్లో కానీ ఇటు టీడీపీ కాంగ్రెస్ కలిసే చేసాయి అక్కడి నుంచి ఆ జర్నీలో కాంగ్రెస్తో ఎప్పుడు ఈయన తెర ఏదో ఒక రకంగా అయితే కాంటాక్ట్లో ఉంటున్నాడు ఇప్పుడు కొత్తగా దానికి మళ్ళీ ఇంత జీవం పోసి జగన్మోహన్ రెడ్డి గారి మీద దుమ్మెత్తిపోయించడం ఎట్లా లేదా ఏదైనా ఓటు ఉంటే కొంచెం లాగ్గలం అనే ఒక కళ్ళ మాసతో ఈరోజు ఈ ప్రయత్నాలు చేస్తున్నట్టు ఖచ్చితంగా మొత్తం దాన్ని ఫెసిలిటేట్ చేసే దాంట్లో అది ఏ రకంగా డైరెక్ట్ వచ్చిందో కానీ మొత్తం మీద వచ్చి ఇట్లా జరిగితే ఆయన తనకేం కావాలనేది అందరి ద్వారా చేయించడానికి చేసే ప్రయత్నాల్లో అందులో తాజాగా ఇది కొత్తది ఇప్పుడు జరిగింది కాంగ్రెస్ ద్వారా కాంగ్రెస్లో షర్మిలమ్మ గారి ప్రవేశం కానీ ఇప్పుడు జరుగుతున్నారు జరగబోయే డ్రామా కూడా ఆయనకు కావాల్సింది ఏంటి స్టేట్ డెవలప్మెంట్ కానీ స్టేట్లో జరుగుతున్న పరిణామాలు కానీ పద్నాలుగు పంతొమ్మిది మధ్య ఏం జరిగింది ఇప్పుడు జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాలు సంక్షేమ కార్యక్రమాల మీద కానీ చర్చ జరగకూడదు ఆ పేరు మీద ఆ అజెండాతో జనంలోకి వెళితే ఆయనకు మైనస్ మార్కులే వస్తాయి ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టోలు చెప్పినవన్నీ చెప్పనివి కూడా పాజిటివ్ చాలా ప్రూవ్ చే అమలు చేశారు ప్రూవ్ చేసుకున్నారు ప్రజల బ్లెస్సింగ్స్ ఉన్నప్పుడు ఇష్యూస్ డైవర్ట్ చేయాలంటే ఆయనకు ఎప్పుడు సంచలనాత్మకమైనవి సంబంధం లేనివి ప్రజలకు సంబంధం లేనివి ఎప్పటికప్పుడు ఏదో ఒకటి ఉండాలి అవి అందులో క్రియేట్ చేయడంలో భాగంగానే ఇవన్నీ చేస్తూ వచ్చాడు ఇప్పుడు అందులో తాజాగా ఇది జరిగిందని మేము భావిస్తాము